భోగాపురం ఎయిర్పోర్టుకు అల్లూరి సీతారామరాజు పేరు పెట్టడం చారిత్రాత్మకమని కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ అన్నారు. ఇది మన్యం వీరుడికి దక్కిన గౌరవం అన్నారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ తరం ప్రజలకు స్వాతంత్ర పోరాట యోధుల గురించి తెలిసేలా కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు అల్లూరి జయంతి జరపాలని జీవో కూడా ఇచ్చిందని తెలిపారు.
మన్యం వీరుడు, విప్లవ జ్యోతి, అక్షర జ్ఞానం లేనటువంటి గిరిజన జాతి మధ్యలో వారిలో చైతన్యం కలిగించి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు నడిపినటువంటి వ్యక్తి. అల్లూరి సీతారామరాజులో ఒక పోరాట యోధుడు ఉన్నాడు. అల్లూరి సీతారామరాజు గారు ఒక యోగి, అల్లూరి సీతారామరాజు గారు ఒక దార్శనికుడు. ఈ విధంగా అనేక కోణాలుగా మనం అల్లూరి సీతారామరాజు గారిని చూడాల్సినటువంటి అవసరం. అయితే దురదృష్టవశాత్తు అల్లూరి సీతారామరాజు గారికి చరిత్ర పుటలలో ఆయన త్యాగాలకు తగినటువంటి గుర్తింపు రాలేదు అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. కేవలం గోదావరి జిల్లాలో లేకపోతే అల్లూరి సీతారామరాజు గారి సినిమా ఆధారంగా ఆ తరం ముందు తరం ప్రజలకి ఈవేళ అల్లూరి సీతారామరాజు సినిమా చూసినటువంటి వ్యక్తులు కూడా తక్కువ ఉంటారు. ఆ విధంగా మాత్రమే గుర్తింపు ఉన్నటువంటి సందర్భంలో అల్లూరి సీతారామరాజు గారి యొక్క వీరోచిత పోరాటాన్ని గుర్తించి పెద్ద ఎత్తున ఆయనకి ప్రాముఖ్యతనిచ్చినటువంటి ప్రభుత్వం కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వం. సీతారామరాజు.